తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గజెటెడ్, నాన్ గజెటెడ్ ఉపాధ్యాయులు, పెన్షనర్లు మరియు కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy, D G P, additional D G P, home guard welfare D G P, I G, సిపిలకు విజ్ఞప్తి.
Madam home guard welfare madam గారికి కూడా నా యొక్క విజ్ఞప్తి. నా పేరు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల gazetted, non gazetted teachers, pensioners, కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ ముజాహిద్ హుసేన్. దయచేసి మిమ్మల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను హోంగార్డుల పక్షాన. హోంగార్డులు కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో పనిచేస్తున్న హోంగార్డులను రెండు వేల పదహారో సంవత్సరంలో మూడు నెలల కొరకు అని వారికి తాత్కాలికంగా బదిలీ చేశారు. సిరిసిల్ల, జగిత్యాల్, పెద్దపల్లి అటు బదిలీ చేశారు. కానీ చాలామంది దాదాపు తొమ్మిది సంవత్సరాల నుండి ఒకటే ప్రాంతంలో పనిచేస్తున్నారు ఈ హోంగార్డులు. వారికి ఇచ్చే జీతం కూడా చాలా తక్కువ, వారి కుటుంబ భారాలు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు స్టడీ చేస్తున్నారు కరీంనగర్లో, తల్లిదండ్రులు ఉన్నారు, ఓల్డేజ్, వాళ్ళను చూసుకోవడానికి కూడా వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. కానీ వాస్తవానికి ఉద్యోగులకు కానీ ఎవరికైనా కానీ రొటేషన్ పద్ధతిలో బదిలీలు అయితే పెట్టాలి. వాళ్ళను సిరిసిల్ల ప్రాంతంలో పనిచేస్తున్న హోంగార్డులను కూడా రొటేషన్ పద్ధతిలో బదిలీలు చేయండి, రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు. కానీ ఒకటే ప్రాంతంలో తొమ్మిది సంవత్సరాల నుండి వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు, మానసికంగా కుమిలిపోతున్నారు. దయచేసి వాళ్ళు ఎన్నోసార్లు వచ్చి కరీంనగర్ సిపి గారికి, సిరిసిల్ల ఎస్పీ గారికి మరియు డిఐజీ గారికి కూడా కలిసి వాళ్ళ తరఫున విజ్ఞప్తి కూడా చేశారు, మాకు న్యాయం చేయండి, రొటేషన్ పద్ధతిలో హోంగార్డులను బదిలీ చేయండి అని చెప్పారు. మూడు నెలలకు తాత్కాలికంగా అని చెప్పి వారికి పంపించి దాదాపు తొమ్మిది సంవత్సరాల నుండి వాళ్ళు అదే ప్రాంతంలో పనిచేస్తున్నారు. వాళ్లకు ఏదైనా లీవ్ పెట్టుకుని అయినా వద్దామా అని అనుకుంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి వాళ్ళ భార్య పిల్లలు కూడా, వాళ్ళ పిల్లలు చదువుతున్నారు కరీంనగర్లో. మాకు కూడా కరీంనగర్లో కానీ ఇతర ప్రాంతాలలో పనిచేస్తున్న వారికి ఎలా వాళ్ళు ప్రాంతంలో లోకల్లోనే పనిచేస్తున్నారు, మాకు కూడా రొటేషన్ పద్ధతిలో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు బదిలీ చేయండి అని కూడా వాళ్ళు కోరుకోవటం జరుగుతుంది. కనుక వాస్తవానికి న్యాయమైన కోరిక, వాళ్ళు కూడా చాలా చిన్న స్థాయి ఉద్యోగులు, వారి సమస్యలు కూడా పరిష్కరించవలసిన బాధ్యత పోలీస్ శాఖపై ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చదివేటప్పుడు వాళ్లకు ఫీజులు కట్టాలి, ఓల్డేజ్ తల్లిదండ్రులు చూసుకోవడానికి హాస్పిటల్కు తీసుకు వెళ్ళడానికి కూడా అతను ఉండాలి. కనుక వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. మాకు కూడా కొంచెం ప్రాధాన్యత ఇవ్వండి. పోలీస్ శాఖలో పోలీసులకు, సబ్ ఇన్స్పెక్టర్లకు ప్రతి ఒక్కరికి బదిలీలు ఉంటాయి. కానీ మాకు బదిలీలు చేస్తలేరు. రొటేషన్ పద్ధతుల్లో అయినా మూడు సంవత్సరాలకు ఒకసారి ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి బదిలీ చేయండి అని వారు కోరుతున్నారు. కనుక వారికి న్యాయమైన కోరిక, దయచేసి వారి యొక్క కోరికను వారి యొక్క కోరికను తీర్చవలసిన బాధ్యత మన రాష్ట్ర ముఖ్యమంత్రి హోంశాఖ ఉంది. అనే దగ్గరనే Director General of Police, D I G home guard మేన మేడం వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చొరవ తీసుకోవాలి. వస్తున్నారు వాళ్ళు కూడా పాపం వాళ్ళ సమస్యలు అక్కడ సంబంధించిన అధికారులకు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. రిప్రజెంటేషన్ మీద ఆ జిల్లాకు సంబంధించిన అధికారులు డిఐజీ మేడం హోంగార్డ్ వెల్ఫేర్కు లేఖలు కూడా రాయటం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు పరిష్కారం అవ్వటం లేదు. కనుక ఈ సమస్య పరిష్కరించడానికి చొరవ తీసుకోండి. ఎందుకంటే చాలా నిరుపేద కుటుంబాలు పాపం వాళ్ళు రాత్రి పగలు ప్రజల సమస్యలు, ప్రజలకు శాంతి భద్రతల కోసం పనిచేస్తూ ఉంటారు. బందోబస్తులో పనిచేస్తారు. దేవాదాయ శాఖలో ఎక్కడైనా జాతరలు అయితే బందోబస్తు చేస్తారు. దర్గాల దగ్గర ఏదైనా ఉరుసులు అయితే బందోబస్తు చేస్తారు. ఏదైనా ఎగ్జామినేషన్స్ అయితే కూడా అక్కడ బందోబస్తు చేస్తారు. ఇలాంటి వారి సమస్య కూడా పరిష్కరించవలసిన బాధ్యత ఉంటుంది. మా కరీంనగర్ సిపి గారు మహంతి గారు చాలా మంచి వ్యక్తి, హృదయం ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తుల సమస్యలు పరిష్కరించడానికి ఎప్పటికైనా ముందు అడుగు వేస్తారు. ఇలాంటి అధికారులు కూడా.